ఈ నెల ఇరవై ఆరున నాలుగు పథకాలను ప్రారంభించబోతున్నట్లు మంత్రి ponguleti srenivasareddy తెలిపారు. గతంలో ఇచ్చిన అప్లికేషన్లో పేరు రాలేదని ప్రజలు అభద్రతకు గురి కావద్దని ఆయన అన్నారు. గ్రామ సభల్లో మళ్లీ అప్లై చేసుకోవాలని ఆయన సూచించారు. ప్రతిపక్షాలు రెచ్చగొట్టే విధంగా మాట్లాడుతున్నాయని విమర్శించారు. ప్రభుత్వం పేదవారికి న్యాయం చేస్తుందని తెలిపారు. గత బీఆర్ఎస్ ప్రభుత్వం ఏనాడు గ్రామ సభ పెట్టలేదన్నారు. అర్హులైన ప్రతి వారికి ఇందిరమ్మ ఇల్లు ఇస్తామని, ఏ పైరవి అక్కర్లేదని పేర్కొన్నారు. ప్రభుత్వంలో ఒక్క రేషన్ కార్డు కూడా ఇవ్వలేదని, ఇందిరమ్మ ఇల్లు మొదటగా స్థలం ఉన్న వారికి ఇస్తామని మంత్రి చెప్పారు.
ఒక్క పాలేరు నియోజకవర్గంలోనే కాదు, ఈ రాష్ట్ర ప్రజలందరికీ ఇక్కడ నుంచి ఒకటే చెప్పదలుచుకున్నాను. నిన్నటి నుంచి ప్రతి గ్రామంలో గ్రామ సభలు పెడుతున్నాము. ఈ గ్రామ సభల్లో కావాలని ఉద్దేశపూర్వకంగా కొన్ని రాజకీయ పార్టీలు ఆ గ్రామ సభల్లో రాద్ధాంతం చేయాలని ఒక చిత్రాన్ని చిత్రీకరించే కార్యక్రమాన్ని చేపడుతున్నారు తప్ప ఈ ప్రభుత్వానికి చిత్తశుద్ధి, నిజాయితీ, పేదవాడి పట్ల ప్రేమ, అభిమానం ఉంది. గౌరవ ముఖ్యమంత్రి revanthreddy గారి నాయకత్వంలోని మన ఇందిరమ్మ ప్రభుత్వంలో అర్హులైన పేదవాళ్లకి ఎన్ని మాయ మాటలు చెప్పి ఏ రాజకీయ పార్టీ వచ్చినా ఆ రాజకీయ పార్టీల మాటలు నమ్మకండి. మీ మీ గ్రామ సభల్లో మీరు పూర్తిగా సహకరిస్తున్నారు. గత పది సంవత్సరాలలో పరిపాలనించిన ప్రభుత్వము ఏనాడు గ్రామ సభల్లో పెట్టి ఏ కార్యక్రమం చేయలేదు. ఇందిరమ్మ ప్రభుత్వంలో ధైర్యంగా పేదవాళ్ళకే ఇయ్యాలి స్కీములని దృఢ సంకల్పంతో ఈ నాలుగు స్కీముల గురించి గ్రామాలలో గ్రామ సభలు పెట్టాం. ఏ పొరపాటులోనైనా ఏ పొరపాటులోనైనా ఎక్కడైనా మిస్ అయితే తప్పకుండా అర్హులైన ప్రతి వాళ్ళకి అర్హులైన ప్రతి వాళ్ళకి ఇవి ఇవ్వటం జరుగుద్ది. పరిస్థితుల్లో ఈ ప్రభుత్వం అవాయిడ్ చేయదు, ఏ పైరవి అక్కర్లేదు. పేదవాళ్ళందరికీ కూడా తప్పకుండా అర్హులైన వాళ్ళకి ఇస్తాం. అప్లికేషన్లు ఎవరైనా మిస్ అయినాయో, పేరు రాలేదనుకున్న వాళ్ళు ఉంటే నిన్న అప్లై చేసేవాళ్ళు కానీ, ఈ రోజు అప్లై చేసేవాళ్ళే కానీ, ఈ రాబోయే రోజుల్లో ఇది ఒక్కసారి ఇప్పుడు రేషన్ కార్డులు ఇస్తున్నాం. గత ప్రభుత్వంలో రేషన్ కార్డులు ఇయ్యలే. ఈ రేషన్ కార్డులు ఇచ్చేది ఇది ఒక్కసారి ఇచ్చి అయిపోయిందని అనుకోం, ఇది ఒక్కసారి ఇచ్చి అయిపోయిందని చెప్పం. ఇది నిరంతరము ఇచ్చే కార్యక్రమం. ఇందిరమ్మ ఇల్లు కూడా మొదటి విడతగా ఇళ్ల స్థలం ఉన్న వాళ్ళకి ఇస్తున్నాం, ఇళ్ల స్థలం లేని వాళ్ళకి కూడా ఇస్తాం. ఏ పేదవాళ్ళైతే ఉన్నారో అర్హులైన పేదవాళ్ళందరికీ తప్పకుండా ఈ కార్యక్రమం ఇచ్చే కార్యక్రమాన్ని ఈ ప్రభుత్వం చిత్తశుద్ధితో చేస్తుంది అనేది రాష్ట్ర ప్రజలందరూ కూడా గమనించాలని ఈ వేదిక ద్వారా.